అందరికీ నమస్కారం అండి. మొన్న ఆదివారం కాకుండా అంతకుముందు ఆదివారం అంటే 23వ తారీఖు నుంచి తీసిన వీడియోస్ అన్నిటితో కలిపి ఈ పెద్ద వీడియో చేశాను. కొంచెం పెద్దది అయిపోయింది, 16 నిమిషాలు అయిపోయింది. సరే, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత మంచి విషయంతో మనం కలుసుకుందాం. ఇదేంటంటేనండి, ఆ మధ్య చాలా రోజులు ఒక నెల నెలన్నర కిందట నృహరి గదంతా క్లీన్ చేశానమాట. వాడున్నప్పుడు నాకు అవదు, వాడు ఎప్పుడు ఆఫీస్కి వెళ్తాడో ఎప్పుడు వెళ్ళడో వాడికి తెలియదు, నాకు తెలియదు. అంటే ఇంట్లో కాల్స్ పని ఎక్కువగా ఉంటే వెళ్ళడు పాపం. ఎందుకంటే ఈ జర్నీ చేసే టైం లోపల చాలా కాల్స్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. అందుకే వాడు వెళ్ళాక అప్పుడు నేను క్లీనింగ్ పెట్టుకున్నాను. ఆ రోజు ఇంకా ఏంటంటే వర్షం పడుతుంది చాలా, అసలు వాడి జీవితంలోనే ఫస్ట్ టైం అనమాట బండి వదిలేసి వెళ్ళడం. మెట్రో వరకు ఆటోలో వెళ్ళి అక్కడి నుంచి మెట్రోలో వెళ్ళి అలా అలాగేదో మారి వెళ్తానమ్మా, ఇంకా తప్పదు ఈరోజు ఖచ్చితంగా వెళ్ళాలని బయలుదేరాడు అనమాట. ఇదైతేనండి, ఇది ఈ వీడియో నుంచి కూడా 23వ తారీఖు నుంచి తీసింది. ఎండలు బాగా వచ్చాయి ఆ మధ్య ఒక 10 రోజుల క్రితం. మళ్ళీ ఇప్పుడు బాగా మబ్బులు వేస్తున్నాయి, చాలా చల్లగా ఉంటుంది. ఆ రోజు ఎందుకో మా మంజులు చెప్పింది, అమ్మ ఉదయాన్నే గిన్నెలేసి అమ్మ నేను వచ్చి 7:30 8 మధ్య తోమేసిపోతా, బయటకు వెళ్ళే పని ఉంది అంది. సరే, అవన్నీ ఆవిడకి ముందే వేసాను, ఆవిడ తోమేసి వెళ్ళిపోయింది. సరే, ఈ గది కూడా ఒకసారి సర్దుకుందాము. ఉన్నది ఇద్దరమండి, పెద్ద ఇల్లు, ఇల్లు పెద్దదన్న మాట కానీ పూర్తిగా ఆధునిక సౌకర్యాలు అవి ఏమీ లేవు, చాలాసార్లు చెప్పాను ఇది. అయితే ఇంకో విషయం ఏంటంటే చెదలు పట్టడం లేదు. ఆ చెదలు పడతాయా పట్టవా అనడానికి మనం తెలుసుకోవడానికి గుర్తుగా అక్కడ ఒక అట్టడొక్కు పెట్టి ఉంచానమాట. ఇది నా ఫిజియో బాల్, అంటే ఎక్సర్సైజ్ చేసుకునేది. ఈ బ్లాక్తో ఏంటంటే 3 ఏళ్ళు ఇంచుమించు రేపు ఫిబ్రవరి మార్చికి 4 ఏళ్ళు అయిపోతుంది. నర్సింగ్లో తీసుకున్న ఫ్యాబ్రిక్ అండి. అప్పట్లో బ్లౌజ్ కుట్టుకున్నాను, అది బాగా వెలిసిపోయింది, పాడైపోయింది అనుకోండి. ఇది ఇంకా ఉందన్నమాట. ఇది 2 బ్లౌజులు అవుతుంది. సరే, నేను ఒకటి కుట్టుకొని మా అక్క కొట్టి ఇచ్చేద్దామా మిగిలిన పీసు అనుకుంటున్నాను. అసలండి మీరు చెప్తే నమ్మరు, ఈ ఇంట్లోకి వచ్చే వరకు, వచ్చిన తర్వాత కొన్ని రోజులు కూడా నేను అసలు ఆన్లైన్ ఆర్డర్స్కి ఇష్టపడేదాన్ని కాదు, అంటే గ్రోసరీస్, ఇన్స్టామార్ట్, బ్లింకిట్ ఇలాగా. అయితే ఇక్కడ ఈ ఇంటికి ఈ మధ్య కాలంలో ఒక 3-4 నెలలుగా, ఒక 2-3 నెలలుగా అనుకోండి, నేను బాగా అలవాటు పడిపోయానండి. ఎందుకు ఇటు అటు తొంగి చూస్తున్నాను అనుకుంటున్నారా? చీపురు శబ్దం వినిపిస్తోంది, రోడ్డు తుడిచే ఆవిడ కనిపించట్లేదు. ఆవిడ వచ్చి తుడిచి వెళ్తే నా పని సులభం అవుతుంది కదా అని చూస్తున్నాను బాగా. కానీ ఆవిడ కాదు, ఎక్కడో ఎవరో తుడుస్తున్నారు, అది బాగా వినిపిస్తుంది అనమాట. మొత్తం వచ్చి ఇటు అటు అంతా చూశాను.
ఎందుకంటే ఈ చెట్టు ఆకులు ఇప్పటికీ అలాగే రాలుతున్నాయండి, చాలా ఎక్కువగా రాలుతున్నాయి. అందరికీ అందరిళ్ళ ముందు అంత ఉండవు, మా ఇంటి ముందు పక్కింటి ముందు ఎక్కువ ఉంటాయి. ఆ చెట్టు అక్కడే ఉంది కాబట్టి ఇంకా లోపలికి కూడా అలా వస్తూనే ఉంటాయి. వీధిలో అయితే నేను అంత తుడవలేనులేండి, కొంచెం తుడిచి పక్కకు పెడతాను. అలాగా శంకరం ఉంటే మొదట్లో తుడిచి పోసేది నేనని, దాన్ని పక్కన ఖాళీ ప్లేస్ ఒక కుండీలా కట్టుంది కదా, అందులో పోసే శంకరమ్మ పర్వాలేదు, ఎరువుగా అయినా ఉంటుంది, ఎందుకని బకెట్ల కొద్దీ ఎత్తి పారపోస్తామని. అయితే ఇప్పుడు నేను ఓపుకుంటే తుడుస్తాను, లేకపోతే లేదండి. సరే, ఏం చెప్తున్నాను, ఆన్లైన్ ఆర్డర్స్ గురించి కదా. అలాగ బాగా అలవాటు పడిపోయాను. ఒక పాల ప్యాకెట్ కావాలి, రోజు ఆరగింపు కోసం పాలు కావాలి. ఆ పాల ప్యాకెట్ కోసం ఏది లేదో అది వెతుక్కొని, అంటే ఏంటంటే ఫ్రీ డెలివరీ కావాలన్నమాట. మామూలు ఒక చిన్న వస్తువు ఆర్డర్ పెట్టినా సరే ఎక్కువ డెలివరీ ఛార్జ్ చూపిస్తుంది. 199 దాటితే ఫ్రీ డెలివరీ అనమాట. అయితే ఖచ్చితంగా ఎంతో కొంత హ్యాండ్లింగ్ ఛార్జ్ ఉంటుంది, ఆ 11 రూపాయలు 12 రూపాయలు అది ఉంటుంది. ఈ ఫ్రీ డెలివరీ కోసమని ఏవో ఆ రోజుకి కావలసిన లిక్విడ్, రిన్ లిక్విడ్, లేదా ఆయిల్ ప్యాకెట్, ఇంకేదో పప్పు, అలాగేదో ఆర్డర్ చేసుకొని 2 రోజులు 3 రోజులకు ఒకసారి ఇలాగ చేసుకోవడం అవుతుంది. ఎందుకంటే నేను బయటకు వెళ్ళాలంటే పెద్ద ప్రయత్నం. ఇదివరకు నృహరి వాకింగ్ ఖచ్చితంగా వెళ్ళేవాడు. ఒక పాల ప్యాకెట్ మర్నాటికి వాడిని తెచ్చిమని దాన్ని. ఆరోగ్య అయితే 2 రోజులు ఉంటుంది డేట్ అనమాట. కానీ వాడు ఎప్పుడు వెళ్తాడో ఎప్పుడు వెళ్ళడో తెలీదు. వాడిని నమ్ముకొని నేను తెప్పించుకోకపోతే మర్నాడు ఉదయం నేనే వెళ్లాల్సి వస్తుంది. నేను వెళ్తే నా ఏ పని మీద వెళ్ళానో ఆ పని మీద రాను. చుట్టూ చూసుకొని అవసరమైనవి అవసరం లేనివి అన్నీ కొనుక్కొని వస్తాను. అంటే అలాగని వేస్ట్ చేయను అనుకోండి, చెప్తున్నానంటే ఒకసారి బయటకు వచ్చాను కదా అన్నీ చూసుకుందాం అనే యాటిట్యూడ్తో ఉంటాను నేను.
నాన్న రేట్లు అగ్గజంగా చెప్పకుండా నేను కొనేటట్టు చెప్పు.
చెప్పాలక్క. అక్క న్యాయంగా ఇద్దాం అక్క. అందరూ బాగుండాలి, అందరూ మన దాగి ఉండాలి అక్క.
అంతే, న్యాయమూర్తివి నువ్వే, జస్టిస్ చౌదరివి.
ఇది చక్కెర అరటిపళ్ళు అక్క, ఆంధ్ర ఫేమస్.
అరటిపళ్ళు అస్సలు వద్దు నాన్న,
ఇది గోల్డెన్ కివి అక్క, అమెరికా ఫేమస్. ఏమంటే కొద్దిగా రేట్ ఎక్కువ. ఇది ఆంధ్ర ఫేమస్, ఆంధ్ర ఫేమస్.
వద్దు. ఆంధ్ర ఫేమస్ ఏమైనా ఉంటే చెప్పు, తెలంగాణ ఫేమస్ చెప్పు, తెలంగాణ ఫేమస్.
అందుకని ఆ రోజు ఆదివారం ఉదయం ఇలాగ పళ్ళు కొనుక్కుందామని మోర్లో చింతపండు ఒకటి కొనుక్కోవాలి. చింతపండు పేపరు ఆదివారం కాబట్టి కొనుక్కుందామని ఇలా బయటకు వచ్చానమాట. మోర్లో అమ్మాయి అడుగుతుంది, ఏం మేడం రావడం మానేశారని. అంటే అంతా ఆన్లైన్కి అలవాటు పడిపోయానమ్మా నేను, తప్పడం లేదు, రావడానికి కుదరక అలాగంటే మీరు రాకపోతే మాకు బిజినెస్సే లేదండి. అదేమిటమ్మా అలా అంటావు, ఇంత పెద్ద సంస్థకి ఇంత పెద్ద షాప్ నా వల్ల లేకుండా అయిపోతుందంటే, అలా కాదు మేడం, ఎక్కువ కొంటారు కదా మంచిగా డ్రై ఫ్రూట్స్ అవి ఖర్జూరం అన్నీ కొంటారు కదా అంది. అవునమ్మా ఏం చేస్తాము, నాకు అలా అవుతోంది అన్నాను. తర్వాత ఇలాగ అపోలోకి వెళ్ళి ఈ అరిస్టోజైమ్ అనే సిరప్ తీసుకున్నానండి, టానిక్. అదేంటంటే నాకు అప్పుడు మార్చిలో రాశారు డాక్టర్ గారు, కొంచెం ఆకలి అది లేదు అంటే అప్పుడు నాకు సెట్ అయింది అనిపించింది. అందుకే అది కొంచెం ఫ్లెక్సాన్ ట్యాబ్లెట్స్ ఇవి తీసుకుందామని వెళ్ళాను.
అపోలోలో ఉండే ఆవిడ కూడా అడుగుతున్నారనమాట, మేడం చాలా బాగా పాడుతున్నారు కదా మీరు అని. విన్నారా అన్నాను. అవును మేడం విన్నాను అంటే, అదే అపోలో ఫార్మసీ అని నేను సేవ్ చేసుకున్నాను, ఆ నెంబర్తో ఎవరు చూస్తున్నారో అర్థం అవ్వలేదంటే, ఆ నెంబర్ ఇక్కడే ఉంటుంది మేడం నేను చూస్తాను అనేసి అన్నారనమాట. బాగా పాడుతున్నారు కదా అంటే, ఏదోనమ్మా ఇష్టం నేర్చుకోవాలని నేర్చుకుంటున్నాను, నాకు ఒక ఛానల్ ఉంది కదా అని పెట్టుకుంటున్నాను అంటే, బాగుంది బాగా పాడారు అన్నారు. అయితే
చేసుకుంటాము.
200?
మామూలుగా గోల్డ్ ఉంటే గోల్డ్ ఎంత పడుతుంది దానికి అంత
గోల్డ్ మీరే చేస్తారా?
మేమే చేస్తాం.
ఓకే. రాగి తీగ అయితే మీరే చేస్తారా?
రాయితీ అయినా మేమే చేస్తాం.
మీరు రేపు తీస్తారా? రేపు
రేపు తీస్తాం. అంటే గోల్డ్ అయితే చెప్పాలి,
గోల్డ్ కాదులేండి, రాగి తీగే.
రాయితీ అయితే
రాగి తీగ అయితే అప్పటికప్పుడు చేస్తారు కదా.
చేసి పెట్టేస్తాం.
ఎన్ని గంటలకు తీస్తారు?
నేను 10, 10:30.
నేను మంచి రోజు చూసుకుని వస్తా. ఆల్రెడీ ఇటు ఉంది, ఇప్పుడు ట్రెండ్ కదా రెండో వైపు కూడా కుట్టించుకోవడం.
మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ముక్కో చెవిలో ఏవో కుట్టించుకుంటున్నానని. రెండో వైపు అన్నానంటే ఖచ్చితంగా ముక్కనే అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య నాకు బాగా కోరికగా ఉందండి ముక్కు కుట్టించుకోవాలని. నాకు ఎడం వైపు ఉంది, రెండో ఈ కుడివైపు కూడా కుట్టించుకోవాలి. అది రింగ్ అయినా సరే లేదా ఇంకొక మామూలుగా ముక్కు పుడకైనా పెట్టుకోవాలని చాలా కోరికగా ఉంది. ఇంకా నా వింత వింత కోరికలు చెప్తే మీరు నవ్వుతారు, మీకు ఇదేం పోయే కాలం అండి అని. నాకు లంగావణి వేసుకోవాలని చాలా కోరికగా ఉందండి. ఏంటో తెలియదు ఈ మధ్య విచిత్రమైన కోరిక అదే ఎక్కువగా ఉంది. అయితే వేసుకుంటే వేసుకోవచ్చు, దానిలో తప్పే ఉందండి. చుడిదార్స్ వేసుకున్నప్పుడు ఇది వేసుకోవడానికి తప్పేంటో నాకు అర్థమవదు. అయితే మీ ఇష్టం అండి, మీకు ఇష్టం వచ్చినట్టు ఏడవండి, మాకు మాత్రం చూపించకండి అంటారా? అసలు చూపించలేండి వేసుకున్నా సరే. ఇంకో వింత కోరిక వింటే పడి పడి నవ్వుతారు, జడగంటలు వేసుకోవాలని, జడగంటలు వేసుకోవాలని, లంగావణి వేసుకోవాలని. ఎంత కోరికలున్నా మాత్రం అంటే ఇలాంటివి చేస్తే జనాలు వింతగానే చూస్తారండి. చుడిదార్ అన్నది ఏ వయసు వాళ్ళకైనా అలవాటు అయిపోయింది, అదొక కంఫర్ట్ అయిపోయింది. ఈ షాపులోనే నేను ఉసిరి పొడి, ఇండిగో పొడి కొంటూ ఉంటాను. అంతేకాదండి అత్తరు బాగుంటుందండి. ఈ శాండల్ అత్తరు ఇగో ఉన్నాయి కదా బాటిల్స్ చిన్నవి. శాండల్ ఒకటి తీసుకున్నాను, ఇంట్లో లేదనుకున్నాను కానీ ఇంటికి వచ్చి చూస్తే ఇంట్లో కూడా శాండలే ఉంది, కొంచెం ఉందన్నమాట. తర్వాత ఏంటంటే ఇంకో మనోవేదన అండి నాకు. ఇవన్నీ పెద్ద సమస్యలా అండి అనుకుంటారు మీరు. సమస్యలే, చేయలేనప్పుడు ప్రతిదీ చిన్నది కూడా సమస్యలాగా కనిపిస్తుంది. ఏంటంటే నేను పని మనిషి పనికి అలవాటు పడలేకపోతే ఎలాగా అని. ఇప్పుడు ఉంది కదా ఆవిడ తోముతుంది, ఒక అన్నం మెతుకు కానీ ఏ పదార్థాల అవశేషాలు అన్నవి కనిపించవు. కానీ ఏంటంటే చక్క మనం తోముకున్నట్టు ఉండవన్నమాట. అది ఏంటంటే అలాగ అచ్చుల్లా ఉండిపోతాయి. ప్రెషర్ పెట్టరండి అస్సలు, చేతికి శ్రమ ఇవ్వరనమాట. అందులో బ్లాక్ కాఫీ బ్లాక్ టీ తాగుతాం కదండి, బాగా గ్లాసులు పాడైపోయాయి. నృహర్ అంటాడు స్టీల్ మంచిది కాకపోయినా అలాగే అయిపోతాయమ్మని. నువ్వు నీ గదిలో అలాగ నిల్వ ఉంచుకొని బయట పెడితే అలాగే ఉంటుంది, స్టీల్ కూడా కాకపోవచ్చు కానీ మనది కూడా ఉండాలమ్మా, గ్లాసులు పెట్టినప్పుడు నీళ్లు పట్టి పెట్టాలంటాను. ఇంక ఇదైతే శుక్రవారం అనమాట. శుక్రవారం సంతకి వెళ్ళాను. వెళ్ళిన పర్పస్ వేరు, ఆ రోజు ఒక వీడియోలో చెప్పాను చూడండి.
వెళ్ళి ఇలాగా ఈ షాప్లో దారాలు అవి తీసుకున్నాను. ఎందుకు వెళ్ళానంటే ఒక ఆవిడ ఇనుప మూకుళ్ళు పెనాలు అమ్ముతూ ఉంటారనమాట. కానీ ఆవిడ ప్రతి వారం వస్తారు ఖచ్చితంగా, మొన్న మాత్రం రాలేదు. సరే వెళ్ళాను కదా అని కూరలు తీసుకున్నాను. అతను ఈ కూరగాయలు అతను చూడండి, నన్ను చూడగానే ఏం చేయమంటాడో.
ఏమిటవి? ఓహో, ఎంతండి? నాకు ఇప్పుడు వద్దు కానీ వచ్చే వారం తెస్తారా?
మేడం రావు, ఇక అయిపోయాయి.
ఇవి లాస్ట్ కావచ్చు, వచ్చే వారం కూడా కావాలి. రావు అంటే ఇప్పుడు తీసుకుంటాను, ఇప్పుడు తీసుకోను అనుకోకండి.
మొన్న పోయిన వారం దొరకలే, అందుగురించి ఈ వారం ఎట్లా దొరికితే తీసుకొచ్చి.
ఎంత?
పావు 50 మేడం, హాఫ్ తీసుకోరు 80.
అబ్బా,
నాకు అవసరం ఉందండి ఈ ఆకాకరకాయలు, అందుకని తీసుకున్నాను. వచ్చే వారం వస్తాయంటే చెప్పలేము, ఇంక లాస్ట్ రావనుకున్న టైంలో వచ్చాయి అన్నారు. అది నిజం. దసరాలకే అసలు ఇంకా ఆగిపోతాయి అన్నమాట ఈ బోడకాకర ఆకాకర అన్నవి ఇంకా రావు. కానీ ఎలాగో సరే తీసుకున్నాను, వచ్చే వారం వస్తే మళ్ళీ తీసుకోవచ్చని కిలో తీసుకున్నాను. ఇంకా బుధవారమైనా శుక్రవారమైనా సంతకెళ్తే ఈవిడ్ని పలకరించకుండా ఉండను. బుధవారం సంతలో కూడా ఉంటారనమాట. అయితే ఈ మధ్య ఎక్కువగా టాప్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను. ఇంకా 53 నిండాయి కదండి, మరి పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ అవి బాగున్నాయా బాగోలేవా అని కాదు, ఉన్నవి వాడేద్దాం, పెద్దవి తీసుకోవద్దు అనుకున్నాను. ఆవిడేమో మేడం పెద్ద పెద్ద బుట్టలు తీసుకోండి మీకు చాలా బాగుంటాయి అంటారు. అయితే పాపం వాళ్ళ అమ్మకానికి ఏదో ఒకటి చెప్తుంటారు అనుకోండి.
గుమ్మడి పిందెల్లా ఉన్నాయి.
ఇంకా మొన్న ఎప్పుడోనండి, సోమవారమే అనుకుంటా, సోమవారం నాడు విశాల్కి వెళ్ళాను. నాకేంటంటే వేరే పని ఉంది, అక్కడ ఏమైనా స్టీల్ చెంబులు అవి మంచిగా ఉంటాయేమో అని వెళ్ళాను. కానీ అవి లేకపోగా ఇగో ఇవి కొనుక్కొని వచ్చానమాట. 3 పెద్ద మూతలకి ప్లేట్లు, తర్వాత ఈ ఫ్రిడ్జ్ కవర్ ఒకటి చాలా బాగుంది, ఫుట్ మ్యాట్, ఒక బకెట్, ఒక జగ్గు. ఇప్పుడు మేము వాడుతున్న బకెట్లు ఎప్పటివి తెలుసండి, హయత్ నగర్లోనివి. అంటే అంత అవసరం లేదు, కానీ ఒక బకెట్టు ఒక మగ్గు కొత్త ఉంటే బాగుంటాయని తీసుకున్నాను. పాతది కొంచెం బయట గిన్నెలు తోమేది కన్నం పడిపోయిందనమాట. అప్పుడప్పుడు అలాగా కొంచెం నీరు లీక్ అవుతున్నట్టు అనిపిస్తోంది. అలాగే ఈ డబ్బాలు ఒక 2, ఈ పెద్దవి 99 రూపాయలు, చిన్నవి 49. ఇవి రెండు అవి రెండు తీసుకున్నాను. ఈ డబ్బాల సంగతి చూస్తే నాకు మా వారే గుర్తొస్తారండి. పూర్వం ఏంటంటే ఎవరైనా సరే ఏదైనా పనసకాయ కుర్మా కానీ లేదా ఆవకాయలు కానీ అడిగేవారు ఆయన ఫ్రెండ్స్. వాళ్ళకి డబ్బాలతో ఇచ్చి ఏం చేసినా సరే ఫలానా వాళ్ళకి ఇస్తాను మంచిగా బాగుందని చెప్పి తీసుకెళ్ళి ఇచ్చేవారు. ఏమండి ఆ డబ్బా తీసుకురండి అంటే నేనైతే అడగను హేమ, నీకు కావలిస్తే కొత్తది కొంటాననేవారు. అదేమిటి మన వస్తువు మనం అడగడానికి మీకు బాధ ఏమిటండి అనేదాన్ని నేను. నేను అలా అడగలేను అనేవారు.
సరే, ఆయన ఫ్రెండ్స్ ఉండేవారనమాట, క్యాటరింగ్ చేసేవారు. వాళ్ళ దగ్గర నుంచి ఆయన ఏమైనా తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా బాక్స్ అడిగి ఖచ్చితంగా తీసుకెళ్లేవారండి. మన వస్తువు మనం అడగడంలో ఇబ్బంది ఏమిటుంది అనేదాన్ని నేను. చూడండి వాళ్ళు ఎలా అడిగారో, మరి మన వస్తువు మనము తెచ్చుకోవాలి కదా అని. వాళ్ళ ఇష్టం వాళ్ళది, నా ఇష్టం నాది అనేవారు. ఇంకేమిటంటాను చెప్పండి. అలాగా ఎన్ని బాక్సులు ఉండేవో అన్నీ అలా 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 పెద్ద పెద్దవన్నీ పోయాయి అనమాట. ఇక డీమార్ట్ నుంచి పెద్ద పెద్ద స్టోరేజ్కి తెప్పించానండి పెద్ద బాక్సులు. ఎందుకంటే ఆ షేడ్ మీద అన్నీ తీసేసాం కదా, ఎన్నాళ్ళని కిందన పెట్టుకుంటాము. ఆల్రెడీ 2 నెలలే అవి కిందనే ఉన్నాయి, ఇంచుమించు నెలన్నర పైనే అయింది. అందుకని వీటిలో సర్ది అంటే అట్టడొక్కులు కాకుండా వీటిలో సర్ది పెడదామని తెప్పించాను మన నృహరి చేత. పెద్దవి 899, చిన్నది ఒకటి తెచ్చాడు 499. నేను ఇదొకటి అదొకటి తెమ్మన్నాను, వాడు అది 2 ఇదొకటి తెచ్చాడు. ఇకపోతే ఇత్తడి గిన్నెలు, రాగి చెంబులు వీటన్నిటి పని పట్టానమాట. కొంచెం అవసరం ఉంది అందుకని. నేను చేసిన గొప్ప పని ఏంటో తెలుసా అండి, మొన్న చాలా అన్యమనస్కంగా పాలు అనుకొని పెరుగు స్టవ్ మీద పెట్టేశాను. ఆ పెరుగు చక్కగా విరిగిపోయిందనమాట. అదేమిటి ఇదిలాగా పట్టుపట్లాడుతోందని చూస్తే అది పెరుగు. అప్పుడు గుర్తొచ్చింది అది పాలు కాదు పెరుగు పెట్టానని. అలాగే ఆవకాయ అయిపోయిందండి, పెద్ద జాడీలో ఉన్నది ఒక గాజు సీసాలో తీసి అది కూడా తోమి పెట్టుకున్నాను. ఇదిగో ఈ కుక్కర్లు, చిన్న కుక్కర్లు 2 అల్యూమినియంవి, పెద్దది ఒకటి. ఈ 3 కూడా ఏంటంటే మార్చేద్దామా అనుకున్నాను. మారిస్తే ఎంత వస్తుంది, మనం కొంటే ఎక్కువ కానీ మారిస్తే కిలో 50 60 ఉంటుంది, 70 రూపాయలు. మహా అయితే మూడింటికి 200 కూడా రాదు, ఎందుకు మార్చడం అని చెప్పి మా మంజుల్ని అడిగానమాట. అమ్మా ఇలా ఇలా ఉన్నాయి, నేను వాడుతున్నవే నువ్వు తోముతున్నావు కదా నీకు తెలుసు, నీకేమైనా కావాలా అంటే అక్కడ తీసుకుపోతా అమ్మా అంది. మొత్తానికి ఆ 3 కుక్కర్లు ఈరోజు ఇచ్చేసాను. ఇది మా వారిది స్టీల్ ప్లాంట్ కోట్ అండి. అది ఇప్పుడు అలా ఉంది, ఏం చేసుకుంటాం దాన్ని, ఉత్తప్పుడు వేసుకోలేం కదా. మొన్న బాగా చలిగా ఉందని తీసాను, కానీ ఎక్కువసేపు ఉండలేకపోయామండి. అయితే ఏంటంటే విహారీ ఎప్పటి నుంచో అమ్మ నీకు స్వెట్టర్ కొంటానమ్మా అంటాడు. విహారీ నాకు స్వెట్టర్ అంటే మీద భాగానికి నాకు చలి ఉండదమ్మా, మామూలుగా వాష్రూమ్కి వెళ్ళొచ్చినప్పుడు కాళ్ళు అవి కడుక్కుంటాం కదా, ఆ చలి తట్టుకోలేను నేను, అందుకని కాళ్ళకి ఏమైనా ఉంటే బాగుండు, అది కూడా తడవకుండా ఉండాలి. నిజానికి నైట్ సూట్స్ అవి ఉంటాయి కానీ తడిసిపోతాయి కదండి, ఆ తడి భరించడం మరీ కష్టం. అయినా అండి రాత్రి 12 దాటాక మళ్ళీ పొద్దున్న 7, 8 అయినా సరేనండి, ముందు లేవగానే వాష్రూమ్కి వెళ్తే ఆ కాళ్ళు కడుక్కున్నప్పుడు ప్రాణం పోతుందేమో అన్నట్టు అనిపిస్తుంది చలి, అంతగా వణికిపోతున్నాం అన్నమాట ఆ చలి, ఆ చన్నీళ్ళకి. ఇకపోతే పేపర్ చూడండి, 2021 పేపరు. ఇదే అలవాటండి, పేపర్లు దాచుకుంటారా అంటారా. ఇదివరకు మీకు చెప్పాను చూడండి, ఈటీవీలో రైటర్స్ కోసం యాడ్ పడిందని, ఆ పేపర్ అనమాట ఇది. నిజానికి నేను ఇది పోయింది అనుకున్నాను, అంటే పేపర్స్ అన్నీ ఇచ్చినప్పుడు వాడితో వెళ్ళిపోయిందేమో అనుకున్నాను. ఈ ఇంటికి పాత ఇంటికి తేవడం అయితే గుర్తుంది నాకు, కానీ మొన్న తవ్వకాల్లో బయటపడింది అనమాట. బీరువాలో చీరలన్నీ ఏవో చూస్తుంటే అందులో కనిపించింది. అబ్బాయి ఏదో జ్ఞాపకంగా ఉందనుకుని ఉంచుకున్నాను. చూసారా, కొత్త కళలకు స్వాగతం.
ఏమోనండి, ట్రై చేస్తే ఏమై ఉండేదో. ఇంకండి వీడియోస్కి చీరలు కట్టుకోవడం, అవేమో పక్కన పడేయడం, అవేమో ఉతకడానికి అవసరం లేదు అంటే అంత ఒకసారికి రెండు సార్లకి ఏం ఉతుకుతాం అన్నట్టుగా పక్కన పెట్టడం, వేరే పెట్టడం, అవేమో అలా ఒక 3-4 రోజులు అయ్యాక నాకు స్పృహ రావడం. అంటే వీడియో చేయగానే ఎడిటింగ్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం, ఇంటి పని వీటితో కొంచెం పక్కనే పెడుతున్నాను. ఇదివరకు విహార్ ఉన్నప్పుడైతే ఎప్పటికప్పుడు అన్నీ సార్ట్అవుట్ చేసుకుంటూ ఉండేదాన్ని, ఎందుకంటే ప్లేస్ సరిపోవాలి కదా, ముగ్గురం కదా అని. ఇప్పుడు వాడా గదిలో, నేను ఈ గదిలో. మర్చిపోయానండి చలి టాపిక్లో చెప్పడం, అందుకని చలి తట్టుకోలేక రూమ్ హీటర్ ఒకటి బుక్ చేసుకున్నాను, నాకు అది అవసరమని. అలాగే గీజర్ కూడా కొన్నామన్నమాట. అది ఇంకా నృహరికి శనివారం ఆదివారం సెలవు కదా, ఆ రోజు ఇన్స్టలేషన్కి బుక్ చేస్తానన్నాడు. ముందు అమెజాన్లోనే చూపించింది సర్వీసు, కానీ ఎందుకో క్యాన్సిల్ అయింది. సరేనండి, 10 రోజుల విశేషాలు ఇవే. ఓపికగా ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.